Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. భూమి, చెర్రీ, శారద ముగ్గురు కలిసి కోర్టుకి బయలుదేరుతారు. గగన్ వాళ్ళ వైపు చూస్తూ లోపలికి కోపంగా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటి బావా, కోర్టుకి టైం అవుతుంది. అలాగే నీ చెల్లెల భర్త కాబట్టి ఖచ్చితంగా కృష్ణప్రసాద్ని బెయిల్పై బయటికి తీసుకురావాలి బావా అనగానే, అపూర్వ ఏం మాట్లాడుతున్నావు? దేవతలాంటి శోభాచంద్రని పొట్టను పెట్టుకున్న వాడు జైల్లో మగ్గిపోవాలి అనగానే ఇంతలో మీరా వస్తుంది. అన్నయ్య ఎందుకలా మాట్లాడుతున్నావు? ఆయన లాంటి వాడు కాదు అనగానే మీరాను చూసి నా గుండె తరిక్కిపోతుంది బావా, అందుకే నేరస్తుడైనా కేపీని మీరాని అనగానే, అపూర్వ నువ్వు వీళ్ళపై జాలి పడితే ఆ చెర్రి నిన్ను హంతకు రాలనని అంటున్నాడు. అలాగే భూమి అక్కడ వాళ్ళ అమ్మపై ఒట్టు వేసి కృష్ణప్రసాద్ తీసుకురావాలని నన్ను వేడుకుంటుంది, కానీ అసలు నేరస్తుడు వాడే అని చెప్పి అంటూ ఉంటారు. అన్నయ్య మీరు అలా అనుకుంటే నేనేమీ అనలేను. మా ఆయన్ని గగన్ విడిపిస్తాడు, బెయిల్పై విడిపిస్తాడు, నేను కోర్టుకి వెళ్తున్నాను అని చెప్పి మీరా పాపం కోర్టుకి బయలుదేరుతుంది. చూసావా బావా, నీ చెల్లెలు కేపీ భార్య కాబట్టి తను ఆలోచిస్తుంది. అటు భూమిని గగన్, ఇటు కేపీ మీరాని వాళ్ళ వైపుకి తిప్పేసుకున్నారు బావా, మనమేమీ చేయలేము. సొంత తల్లిని చంపినా హంతకుణ్ణి బెయిల్పై బయటికి తీసుకురమని భూమి వేడుకుంది అంటే ఎంతగా వాళ్ళని మార్చారో నీకు అర్థమవుతుంది కదా అని అంటుంది అపూర్వ. చూడు అపూర్వ, కూతురైనా చెల్లెలైనా ఎవరైనా న్యాయం వైపే ఉంటాను. నా శోభాచంద్రని చంపిన వాళ్ళని ఖచ్చితంగా నేను విడిచిపెట్టను అని అంటారు. బావా నువ్వు నా మాట విన్నంతకాలం నువ్వు ఇలాగే వాళ్ళపై అనుమానంతో వాళ్ళని జైల్లోనే మగ్గిస్తావు. పద బావా కోర్టుకు వెళ్దాము అని చెప్పి అపూర్వ ఇక కోర్టుకి బయలుదేరుతుంది శరత్ చంద్రతో. కోర్టు స్టార్ట్ అవుతుంది. ఏసీపీ సూర్య ఇక ఇటువైపు కృష్ణప్రసాద్ని చూపిస్తూ, ఈ హంతకుడు 20 సంవత్సరాల క్రితం ఇదిగో సొంత చెల్లెలు అనుకునే శోభాచంద్రని నమ్మించి తన గొంతు కోసి తన్ని ఘోరంగా చంపి ఆ నిజం తెలిసిందని మా అన్నయ్య ఇన్స్పెక్టర్ నీతి నిజాయితీకి మారుపేరైనా తనని కూడా ఈ హంతకుడు ఈ రత్న అనే మనిషిని పెట్టి చంపించాడు. అందుకే ఇతనికి ఖచ్చితంగా ఉరిశిక్ష వెయ్యాలి అని అంటారు ఏసీపీ సూర్య. ఇక లాయర్ జడ్జి గారు, చూడండి ఇన్స్పెక్టర్ సూర్య గారు, నిజ నిజాలు సాక్ష్యాలు బట్టి ఖచ్చితంగా తనకి ఏ శిక్ష వెయ్యాలి అన్నది మేము తేలుస్తాము అని అంటారు జడ్జి గారు. ఇక భూమి అలాగే చెర్రీ శారద కోర్టుకి వస్తారు. అపూర్వ అలాగే శరత్చంద్ర కూడా కోర్టుకి వస్తారు. ఇక ఇటువైపు చూడండి, మీపై చాలా పెద్ద అభియోగం, సాక్ష్యంతో పాటు ఆ రత్న అనే మనిషి కూడా మీరు తనతో చేయించారని అంటుంది. అలాంటప్పుడు మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని అంటారు డిఫెన్స్ లాయర్. చూడండి, ఈ హత్యలేమీ చేయలేదు, అసలు ఆ రత్న ఎవరో నాకు తెలీదు, కావాలని నన్ను ఇరికించారు. నేను పదే పదే అదే విషయాన్ని చెప్తాను, నేను చేయని నేరానికి నేను ఎలా ఒప్పుకుంటాను అనగానే, చూడండి మీరు చేశారని తనే ఒప్పుకుంటుంది. అలాగే ఏసీపీ సూర్య వాళ్ళ అన్నయ్యని కూడా ఇన్స్పెక్టర్గా చాలా నిజాయితీపరుడు, అలాంటి వాణ్ణి కూడా ఈ మనిషి చంపి మీ పేరు చెప్తుంది, తను అలా ఎందుకు అబద్ధం చెప్తుంది అని అంటారు జడ్జి గారు. ఇక ఇటువైపు భూమి లెగిసి, మా మామయ్య అలా చేయడు జడ్జి గారు అని అంటుంది. చూడమ్మా, బోన్లోకొచ్చి మాట్లాడు అని చెప్పి అంటారు. అవును జడ్జి గారు, మా మామయ్య ఖచ్చితంగా మా అమ్మని చంపలేదు, అలాగే ఆ రత్నం ఎవరి మనిషి అన్నది ఖచ్చితంగా తేలుస్తాను అని అంటుంది. చూడమ్మా, మీ మామయ్య అంటున్నావు, కానీ నీ కన్న తల్లి నిండు గర్భిణి, అలాంటిది తన కూతురుగా నువ్వు మీ మామయ్య తప్పు చేయలేదని ఎలా అంటావు? ఈరోజు తల్లి లేని దానివి నువ్వే అయ్యావు, కానీ మీ మామయ్యకి సపోర్ట్ ఇస్తూ అలాగే మీ అమ్మని చంపిన ఆ హంతకుణ్ణి నువ్వే కాపాడతావా అని అంటారు జడ్జి గారు. చూడండి జడ్జి గారు, అక్కడే మీకు అర్థమవ్వాలి కదా, మా అమ్మని చంపిన నేరస్తుడైనా మా మామయ్యని నేనెందుకు కాపాడాలనుకుంటాను? కాదు కదా, మా అమ్మని చంపింది ఎవరు అన్నది నాకు తెలుసు జడ్జి గారు. వీడియో కెమెరాలో మొత్తం షూట్ అయింది, కానీ ఆ వీడియో కెమెరా షాప్లో ఇచ్చాను, అతను ఊరు వెళ్ళాడు. 3 రోజులు నాకు గడివిస్తే అసలైన నేరస్తుల్ని ఈ కోర్టులో నిలబెడతాను, బోనులో నిలబెడతాను అనగానే ఈ కపూర్వ కోపంతో, ఒసే భూమి, జడ్జిని కన్విన్స్ చేస్తావా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శారదా మీరా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. చూడండి జడ్జి గారు, కోర్టుకి వచ్చేది న్యాయం కోసం. మా మామయ్య అలాంటి తప్పు చేయలేదు. నేను తన మేనకోడల్ని నా చెల్లెల్ని తన సొంత చెల్లెల్లాగా మా అమ్మని చూసుకున్నారు. అలాంటి మా మామయ్య మా అమ్మని చంపే అవసరం కానీ అవకాశం లేదు. అతనిప్పుడు తన పిల్లలతో తన బావమరిదైన మా నాన్నగారి దగ్గర ఉన్నారు. కానీ తను సాదా సీదాగానే గడుపుతున్నారు. ఒకవేళ మా అమ్మ ఆస్తి కోసం తను ఈ హత్య చేసుంటే తను ఎందుకు ఇంత సాదా సీదాగా ఉంటారు? పెద్ద పెద్ద లాయర్ని పెట్టుకొని తను జైలుకి వచ్చే అవకాశమే ఉండదు అని అంటారు. ఇక జడ్జి గారు లాయర్ ఒక్కసారిగా, ఏంటమ్మా మీ తరపు నేను లాయర్నైనా ఆయన మీ అమ్మని చంపినా అనగానే, చూడండి మా తరపు లాయర్గా వచ్చిన మీరు ఎవరి కోసమో వాదిస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటుంది భూమి. ఇక ఒక్కసారిగా జడ్జి గారు, ఎస్ డిఫెన్స్ లాయర్ అలాగే అటువైపు లాయర్ ఇద్దరు పోటాపోటీగా ఉండాలి, కానీ మీరు మాత్రం కృష్ణప్రసాద్ గారే హంతకుల్లా మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా ఈ కేసు వెనకాల అసలైన దోషులు ఉన్నారు. ఇది ఖచ్చితంగా న్యాయంగా వెళ్ళాలి. భూమి గారు మీరు చెప్పినట్టు ఇక కెమెరా ఉందని సాక్ష్యంతో అతనికి మేము బెయిల్ ఇప్పిస్తున్నాము. ఇక మీరు ఖచ్చితంగా మీ అమ్మని చంపిన ఆ ద్రోహిని ఈ కోర్టు ముందు ఉంచాలని, అలాగే తగిన సాక్ష్యాలు చూపించి మీ మామయ్యని నిర్దోషిగా విడిపించాలని కోరుకుంటున్నాను అనగానే భూమి చాలా సంతోషపడుతూ అపూర్వ వైపు కోపంగా చూస్తుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, నా వల్లే నీ కష్టాలు అనగానే, లేదు మావయ్య, నా వల్ల మీ కష్టాలు, మా అమ్మని కాపాడాలనుకున్నారు, కానీ ఆ రాక్షసి మా అమ్మని చంపింది. అలాగే మిమ్మల్ని ఇరికించి గగన్ బావకి మిమ్మల్ని దూరం చేసింది. మన జీవితాలతో ఆడుకుంటున్న ఆ అపూర్వ అంతం చూస్తాను మామయ్య, మీరు బాధపడకు అనగానే, నిజం చెప్పాలి అంటే నన్ను నిర్దోషిగా విడిపిస్తావని నాకు నమ్మకం ఉందమ్మా అని అంటూ ఉంటారు కృష్ణప్రసాద్. మీరా అలాగే ఇటువైపు శారద ఆనందపడుతూ ఉంటారు. చూసావా బావా, నీ కూతురే తన తల్లిని చంపిన అతనికి బెయిలిస్తానని సాక్ష్యం తీసుకొస్తానని చెప్తుంది అనగానే, చూడు అపూర్వ, భూమి అంత కాన్ఫిడెన్స్గా వీడియో ఉందని చెప్తుంది. ఆ వీడియో తీసుకొచ్చి అసలైన హంతకుల్ని పట్టిస్తే అప్పుడు కేపీని నేను విడిచిపెడతాను, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇక శరత్చంద్ర అపూర్వని అక్కడి నుండి తీసుకుని వెళ్తారు. అసలైన నేరస్తురాల్ని నేనే కదా బావా అని మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక భూమి అలాగే శారద చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. అత్తయ్య, మామయ్య బయటికి వచ్చారు, మీరేమో సంతోషంగా ఉన్నారు, ఈరోజు మటన్ బిర్యానీ చైనా అనగానే ఇంతలో గగన్ కిందికి వస్తారు. ఓ, అత్తాకోడళ్ళు ఇద్దరూ ఇక ఆ మనిషికి బెయిల్ తెప్పించారా అని అంటారు. బావా, నువ్వేమో మామయ్య గురించి తెలుసుకోలేదు, కానీ అసలైన సాక్ష్యాలు తీసుకొచ్చి అందరి ముందు చెప్తే అప్పుడు నువ్వు కూడా మామయ్యని అనగానే, షటప్ భూమి, ఇప్పుడు ఆయన గురించి మాటలు మాట్లాడద్దు అమ్మా, ఈ భూమి చెప్పిన మాటలు వినద్దమ్మా అనగానే, ఒరే ఎందుకురా, భూమి ఇంటి కోడలు, నీ భార్య, అలాగే భూమి ఏదైనా అనుకుందంటే సాధిస్తుంది, దాన్ని ఎందుకురా ఇలా మాట్లాంటావు అనగానే, ఎందుకంటే తను నా భార్య కాదు అనగానే, బావా భార్య కాను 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 అంటావు, కానీ సాక్ష్యాలు తెస్తే ఏం చేస్తావు అనగానే, తీసుకొచ్చి చూపించు అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను, మటన్ బిర్యానీ చేస్తాననేది కదా, త్వరగా వస్తాను అనగానే, ఆగండి ఆగండి ఆగండి, మటన్ బిర్యానీ చేయాలంటే మటన్ కావాలి కదా అని అంటుంది. సరే తీసుకొచ్చి ఇచ్చి వెళ్తాలే అని చెప్పి ఇక గగన్ కార్లో మటన్ కోసం బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా చెర్రీ ఇంటికి వచ్చి అందరికీ స్వీట్లు పెడుతూ ఉంటారు. ఏంటి స్వీట్స్ ఇస్తున్నావు అని అంటుంది నక్షత్ర. అయ్యో నక్కీ డార్లింగ్, ఫస్ట్ నీకే ఇవ్వాలి కదా, స్వీట్ ఇవ్వనా, స్వీట్ లాంటి కిస్ ఇవ్వనా అనగానే నోర్ముయ్ అనగానే, ఏంటి నోరు మూసేది, నువ్వు నా భార్యవి, ముందు స్వీట్ తిను అని చెప్పి నోట్లో కుక్కుతూ ఉంటారు. మీరా నాకివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. చూసావా బావా, వాడికి బెయిల్ రాగానే ఇటువైపు తన కొడుకు చెర్రీ, అటువైపు భూమి ఆనందపడుతున్నారు అనగానే, చూడు అపూర్వ, అసలైన హంతకుల్ని 3 రోజుల్లో భూమి తీసుకొస్తాను అనింది, అప్పటిదాకా వాళ్ళ గురించి ఆలోచించద్దు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా కేపీ అపూర్వకి ఫోన్ చేస్తారు. ఏంటి ఫోన్ చేశావు, దేనికోసం అనగానే, అపూర్వ నీతో మాట్లాడాలి అని అంటారు. ఇక అపూర్వ ఏం మాట్లాడతాడో అని చెప్పి కేపీ ఉన్న ప్లేస్కి వస్తుంది. ఓ కాళ్ళు పట్టుకుందాం అనుకుంటున్నావా, మరి ఎందుకు ఆ రోజు నీ కూతురు, నీ పెళ్ళం ఆ శారద, నేను శోభాచంద్రని చంపిన సాక్ష్యాన్ని కెమెరాలో పట్టుకొని తిరుగుతున్నారు, నేను జైలుకి వెళ్ళాలా అని అంటుంది. ఏ తప్పులన్నీ నువ్వు చేసి నా మీద నువ్వు నెట్టేస్తున్నావు కదా అని అంటారు. నీ మీద నెడితేనే కదా నాకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, శారదని, భూమిని, నీ కొడుకుని ముగ్గురిని కూడా చంపేసి నువ్వే చంపావని సాక్ష్యాలు సృష్టించగలను అనగానే, అవును నువ్వు ఏదైనా చేస్తావు, అందుకే ఇప్పుడే నీ ప్రాణాలు తీసేశాననుకో, అప్పుడు ఏకంగా నేను జైల్లో హ్యాపీగా ఉంటాను. ఇక నా కొడుకు, నా ఇద్దరి భార్యలు, వాళ్ళ ఫ్యామిలీ, ఆఖరికి నీ మొగుడు ఆ శరత్చంద్ర కూడా ప్రశాంతంగా ఉంటాడు అనగానే, కేపీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. అపూర్వ, ఇప్పటిదాకా నీ గురించి ఎవరికీ చెప్పలేదు, ఇక చెప్పాలని కూడా అనుకోవటం లేదు, ఎందుకంటే నువ్వు పైకి పోతావు కదా అని చెప్పి ఇక కత్తి తీస్తారు. అమ్మో వీడు నన్ను చంపుతాడా అని చెప్పి తోసి పరిగెడుతూ ఉంటుంది అపూర్వ. హాగు అని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వని వెంబడిస్తూ వెంబడిస్తూ ఉంటారు. ఇక శరత్చంద్రకి డౌట్ వచ్చి, ఇదేంటి అపూర్వ ఫోన్ రాగానే వెళ్ళింది అని చెప్పి ఇక పరుగు పరుగున అపూర్వని ఫాలో అవుతూ ఉండగానే అపూర్వ కారు ఒక చోట కనిపిస్తుంది. ఇక అదంతా పెద్ద కొండలతో ఉండడంతో అపూర్వ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి చూస్తూ ఉండగానే కేపీ తన్ని వెంబడిస్తూ ఉంటారు. కేపీ ఆగు, అపూర్వని ఎందుకు చంపాలనుకుంటున్నావు, నిన్ను ఈ రోజే చంపేస్తాను అనగానే, సరే నన్ను చంపే, కానీ దీని ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి గొంతుపై కత్తి పెడతారు కేపీ. కరెక్ట్గా అటువైపే వెళ్తున్న ఇక గగన్కి ఈ శరత్చంద్ర గన్ పట్టుకుని వెళ్ళడం చూస్తారు. వీడు మళ్ళీ ఎవరిని చంపాలనుకుంటున్నాడు అని చూసేసరికి అపూర్వ గొంతుపై కృష్ణప్రసాద్ కత్తి పెట్టడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. ఏ కేపీ ఆపు, ఎందుకు అపూర్వని చంపాలనుకుంటున్నావు అని దగ్గరికి వస్తారు శరత్చంద్ర. నేను చంపాలని అనుకుంటున్నది ఎందుకో తెలుసా, దీన్ని నిజ స్వరూపం చెప్పడానికి. నిన్ను చంపేస్తాను, ముందు నువ్వు చేసిన తప్పులన్నీ అక్కడ ఒప్పుకో అని అంటూ ఉంటారు. బావా బావా, శోభాచంద్రని చంపింది కాకుండా నన్ను కూడా చంపాలనుకుంటున్నాడు ఈ కేపీ. ఆ భూమి చూసావా, బెయిల్పై బయటికి తీసుకొచ్చి నన్ను చంపమని చెప్పింది అనగానే, హే ఇంకా అబద్ధాలు ఆడతావేంటి, ఈరోజు నీ ప్రాణాలు తీసేస్తాను అనగానే దానికంటే ముందు నా చేతిలో చస్తావు అని చెప్పి గనును గురిపెడుతూ ఉంటారు శరత్చంద్ర. వెనకాలే వచ్చి గన్నుని లాక్కుంటారు గగన్. ఒక్కసారిగా ఇటువైపు అపూర్వ శరత్చంద్ర షాక్ అవుతారు. ఏంటి ఆవిడ గారిని చంపుతున్నందుకు మీరేమో ఈయన గారికి చంపుతున్నారు, కనీసం మైండ్తో ఏది వినవా అని అంటారు. ఒరేయ్, మీ ఇద్దరూ నా కూతుర్ని తిప్పుకొని నా భార్యని చంపించి ఇప్పుడేమో ఉపన్యాసాలు చెప్తావా అనగానే, నీకు ఉపన్యాసాలు చెప్పడానికి రాలేదు, ఇప్పుడు నువ్వు ప్రాణాలు తీయాలనుకుంటున్నా ఆ కృష్ణప్రసాద్ అంటే నాకు కోపం, ఎందుకంటే ఆయన ద్రోహం నాకింకా గుర్తుంది, కానీ ఒక మనిషిని చంపాలనుకుంటున్నావు, మరి నీ పెళ్ళం ఏమైనా నిజం చెప్తుంది అనుకుంటున్నావా అని అంటారు గగన్. అంటే అపూర్వకి శరత్చంద్ర అని చెప్పి అనగానే, హే కాపు, ఎందుకంటే ఆ పెద్ద మనిషి ఈవిడి గారిని చంపితే ఆయనకేమొస్తుందో తెలియదు, కానీ భూమి వాళ్ళ అమ్మని చంపిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బయటికి రారు. భూమి కోర్టులో 3 రోజులు టైం అడిగింది, అప్పుడు ఈయన్ని జైల్లోకి పంపిస్తారు, అప్పుడు నువ్వు చంపాల్సిన అవసరం లేదు అనగానే, చూడు ఇప్పుడు చెప్తున్నాను, నిజంగానే నా భార్యని చంపే ఉంటాడు అనగానే, ఆపవయ్యా, ఇప్పటిదాకా మౌనంగా ఉన్నాను, మర్యాదిస్తున్నానని నువ్వు నన్ను కొట్టి ఈ అపూర్వ జైలుకి పంపిస్తుంది, అసలైన సాక్షి నా మేనకోడలు తీసుకొస్తుంది. ఒకటి మాత్రం నిజం, ఈ అపూర్వ నా జీవితంతోనూ శారద జీవితంతోనూ ఇప్పుడు దీని కూతురు నక్షత్ర నా కొడుకు జీవితంతోనూ ఆడుకుంటున్నారు. కానీ వీళ్ళకి మాత్రం అసలైన మాస్ మసాలా సినిమా అతి త్వరలో నా కొడుకు భూమి చూపిస్తారు. చూడు గగన్, ఒకటి చెప్తున్నాను, మీ నాన్న చిన్నప్పుడు నిన్ను వదిలేయడానికి కారణం ఈ హంతకురాలు. ఇది శోభాచంద్రమ్మ నా చెల్లెల్ని నా చేతులతో చంపించాలనుకుంది, కానీ ఇదే చంపేసిందన్న సాక్ష్యం భూమి తీసుకొస్తుంది. అప్పటిదాకా నన్ను నువ్వు తిట్టు కొట్టు, నన్ను ఏమైనా అనుకో, కానీ నేను ఎందుకు ఇలా మిమ్మల్ని వదిలాను అన్న కారణం నీకు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు కేపీ. ఇక కేపీ మాటలకి గగన్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే గగన్కి అంటాడు, చూడు ఇప్పుడు నా భార్య శారద దగ్గర నేను ఉండబోతున్నాను అనగానే ఏయ్ అని అంటారు. చూడు నన్ను చంపేస్తావా లేకపోతే నన్ను కొడతావా అని అంటారు కేపీ.
ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనగానే కారులో ఎక్కి కూర్చుంటారు కేపీ. దిగు ముందు అనగానే నేను దిగను, నేను నా కొడుకుని, నా కూతుర్ని, నా కోడల్ని, అలాగే నా భార్యని ఇకపై పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. 3 రోజుల తర్వాత అసలైన సాక్ష్యం భూమి తీసుకొస్తుంది కదా, అప్పుడు ఈ నాన్న తప్పు చేయలేదని నీకే తెలుస్తుంది అని అంటారు. ఇక గగన్ ఏమీ చేయలేక తన్ని కారులో మటన్ తీసుకుని ఇంటికి తీసుకుని వస్తారు. ఇటు భూమి అలాగే శారద ఉల్లిపాయలన్నీ కట్ చేస్తూ ఈయన మటన్ కోసం వెళ్ళారు అనగానే, అమ్మా భూమి, అటువైపు శరత్చంద్ర అలాగే మీరాని ఇటువైపు ఆయన్ని విడదీశారు. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళుంటారు కోర్టులో నుండి అనగానే, మామయ్యని ఇంటికి తీసుకొద్దామా అత్తయ్య అని అంటుంది. ఇక ఇద్దరు గగన్ అలాగే కృష్ణప్రసాద్ గుమ్మం ముందు ఉంటారు. ఒక్కసారిగా ఇద్దరు షాక్ అవుతారు. మామయ్య అని అంటుంది. ఏమండి అనగానే ఇక గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. మామయ్య బావ నిన్ను ఇంటికి తీసుకొచ్చాడా అనగానే, అదేం లేదు, ఇది నా కొడుకిల్లు, శారదా బాగా ఆకలిగా ఉంది టిఫిన్ పెట్టు అనగానే, మామయ్య మీరు టిఫిన్ తినండి, నేను మటన్ బిర్యానీ చేస్తాను అని అంటుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.